చెప్పింది వెళ్ళొస్తాను ఇప్పుడైనా నడిచే చెప్పాను.
వీడియోస్ కాడతావు.
కుదురుగా ఉండరు. వాళ్ళకి వచ్చింది రోగం, వీళ్ళకి వచ్చింది, వీళ్ళకి వచ్చిందని పోతా ఉంటారు. వీళ్ళని చూసేవాళ్ళు రారు, వీళ్ళని చూడటానికి ఎవరు రారు మళ్ళీ.
వాళ్ళ కొడుకు అన్నాడు, నిన్ను చూసేది నాలుగు
అన్నాడు కూడా ఆ మాట గట్టయ్య అన్నాడు ఆ మాట.
అన్నాడు, కొడుకు అన్నాడు రాత్రి, నీకైతే
ఏమని?
వెళ్ళావంటే నీకు బాగోదు అని
నీ ముఖం చూడలేదు.
ఇంకే ఆరోగ్యం బాగోదు, ఇంకొక ఆమెను చూడటానికి పోయింది, వాళ్ళు రారు.
మరి ఆ మాట అన్నాడు. ఆ మాట కూడా అన్నాడు. అన్నాడు అన్నాడు.
వాళ్ళు ఎవరు ఇంత మటుకు కనపడలా. ఎందుకు భ్రమలో?
తోడబుట్టిన ఊరుకుంటానా ఆయన, తోడు వీళ్ళు వద్దంటే నేను ఊరుకుంటానా ఆయన అన్నాడు.
అసలు ఆమె మరీ రెటమతం. ఆమె రెటమతానికి నిజంగా వీళ్ళు అందుకనే చిన్న భిన్నం అయిపోయి ముగ్గురు కొడుకులుండి కూడా తండ్రి ఒక చాట, కొడుకు తల్లి ఒక చాట, కొడుకులు ఒక చాట, కొడుకులు చూడరు.
వాళ్ళందరూ చూస్తే ఇక్కడ ఎందుకు ఉంటాము?
సుధాకర్ వెనక్కి అయితే ఫోటో కాడతే
కట్ చేసేసి మీరు కూడా పట్టుకోండి ఒకటి.
చేయి పట్టుకో, చేయి పట్టుకోమా.
పట్టుకోండి అట్లా.
Happy birthday,
అలా పాపది birthday.
Soniya, happy birthday Soniya, happy birthday Soniya, happy birthday Soniya, happy birthday Soniya.
వృద్ధాశ్రమంలో చేసుకోవడం ఎంత ఆనందకరమో తెలుసా?
హలో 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 hello.
వృద్ధులు వాళ్ళ బ్లెస్సింగ్.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇద్దరు
फोटोज निकालते, फोटोज मैं वीडियो निकालता हूँ।
ఫోటోస్ నీ ఫోన్తో తీనా నా
దాంట్లో వీడియో తీస్తే కూడా ఫోటో తీయచ్చు.
వీడియో हो गया ना, फोटो काट डालो, फोటो लाना करो, खाली फोटो ला जाओ पूरा, तो खाली फोटो ला जाओ।
मुझे आता नहीं, वीडियो आता नहीं, फोटोज निकालो।